మరి ప్రపంచం అంతా కూడా ఎంత ఘనంగా నిర్వహించుకుంటున్నారు. ఈ రోజు మీరందరూ ఇక్కడ పూజ చేయడం చాలా సంతోషదాయకం. మరి ప్రపంచ శాంతి కోసం ప్రతి ఒక్కరి ఆరోగ్యం బాగుండాలని, ప్రతి ఒక్కరు బాగుండాలని మీరందరూ ప్రార్థన చేయడం చాలా సంతోషం. కానీ కొన్ని రాజకీయాలలో వీళ్ళు ఈ ప్రార్థన చేయొద్దు, వీళ్ళు ఈ దేవుని మొక్కద్దు, ఒకటే దేవుడు ఉండాలి, ఒకటే పార్టీ ఉండాలి, ఒకటే మతం ఉండాలి అని కొన్ని నిబంధనలు పెట్టి ఇక్కడ కూడా విభేద అభిప్రాయాలు రావడంతో ఎంతో మంది పాస్టర్స్ మరి అగ్గిలో కూడా కాల్చబడి, అంటే అట్లా కూడా కొన్ని జరిగినాయి వేరే వేరే రాష్ట్రాలలో. పాస్టర్లు ప్రార్థన చేస్తుంటే ఇక్కడ చర్చి కట్టద్దు, ప్రార్థన చేయొద్దని. కానీ మనది లౌకిక రాజ్యం. అంబేద్కర్ గారు అన్ని మతాలకు సమాన హక్కులు, స్వేచ్ఛ మనకు అందించడం జరిగింది. ఎవరికి ఇబ్బంది కలగనంత వరకు మనము ఇలాంటి ప్రార్థనలు చేసుకోవచ్చు, దేవుణ్ణి మొక్కుకోవచ్చు. మరి ఇతరులను ఎప్పుడు కూడా మనం కించపరచకూడదు. మన దేవుడు, మనం నమ్మే దేవుడు గొప్పవాడని మనం చెప్పుకోవచ్చు. కానీ ఇతరులు తప్పు, వాళ్ళు తక్కువ అని ఎప్పుడు కూడా తగ్గించి చూడకూడదు. ఇదే మన యేసయ్య గారు మనకు చెప్పేటువంటి నీతి సూత్రం. కాబట్టి మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ happy happy Christmas, merry merry Christmas.